కృషి, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చునని దెందులూరు మండలం జోగన్నపాలెం గ్రామానికి చెందిన అంతర్జాతీయ స్కేటర్ జెస్సీ రాజ్ నిరూపించారు. తనదైన శైలిలో స్కేటింగ్లో రాణిస్తూ ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందడంతో పాటు భారతదేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల్ పురస్కార్ అవార్డు 2025 అందుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసలు అందుకున్నారు. దెందులూరు మండలం జోగన్నపాలెం గ్రామానికి చెందిన మాత్రపు సురేష్, రాధా దంపతుల కుమార్తె జెస్సీ రాజ్కు ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కారం అవార్డును రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా తీసుకోవడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దెందులూరు మండలంలోని ఇంటర్నేషనల్ స్కేటర్ జెస్సీరాజ్ నివాసంలో బంధువులు, మిత్రులు, ఫాదర్లు జెస్సీరాజ్కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమెను సత్కరించి మరిన్ని ఉన్నత స్థానాలకు వెళ్లాలని ఆకాంక్షించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి జెస్సీరాజ్ ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల్ పురస్కార్ అవార్డు 2025 అందుకోవడం గర్వకారణమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, గవర్నర్ నజీర్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్తో పాటు పలువురు అభినందించడం జరిగిందని అన్నారు. జెస్సీ సోదరుడు జోయల్ ఆదర్శ్ స్కేటింగ్ చేస్తూ రాష్ట్ర స్థాయిలో మెడల్ సంపాదించుకున్నారని, రానున్న రోజుల్లో అంతర్జాతీయ స్థాయిలో మెడల్ సాధిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో Eluru CSI church council chairman reverend Anandakonda, Dharmajigudem deanery chairman reverend Alexander, Nagannagudem parish pastor reverend Pratap, Jogannapalem reverend pastor Venu, Kamavarapukota reverend DP Joshua, Pragadavaram PEF church pastor KJ Kantharao, Jogannapalem మాజీ సర్పంచ్ పసుమర్తి ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండానండి. నెత్తి మీద కొద్ది అలా అంతే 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 అంతే. రైట్, పెట్టండి, దాన్ని పెట్టండి. ఫోటో తీస్తానన్నా.
నా పేరు జెస్సీరాజ్. నేను ఎన్ఎస్ఎం పబ్లిక్ స్కూల్లో 9th class చదువుతున్నాను.
నాకు ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల్ పురస్కార్ అవార్డు వచ్చింది స్పోర్ట్స్ కేటగిరీలో. నేను రోలర్ స్కేటింగ్ చేస్తాను. నాకు లాస్ట్ 4 ఇయర్స్ నుంచి నేషనల్ మెడల్, ఇంకా ఇంటర్నేషనల్ మెడల్ కూడా ఉంది. 2024 జూన్లో ఓషియానియాలో జరిగిన, న్యూజిలాండ్లో జరిగిన ఓషియానియాలో నాకు గోల్డ్ మెడల్ వచ్చింది. నేషనల్స్ మొహాలీలో, చండీగఢ్లో, బెంగళూరులో ఇంకా చెన్నైలో జరిగినాయి. అన్ని నేను పార్టిసిపేట్ చేసినట్లు నాకు మెడల్స్ వచ్చినాయి. నెక్స్ట్ జూన్లో ఏషియన్ ఛాంపియన్షిప్, ఇంకా ఇయర్ ఇంకో కొన్ని ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్స్ ఉన్నాయి. సో అట్లా పార్టిసిపేట్ చేసి మెడల్ తెచ్చుకోవాలని. మా మమ్మీ నా ఇన్స్పిరేషన్, తనే నన్ను ఈ స్పోర్ట్లో ఎంటర్ చేశారు. ఇలానే ఇంకొన్ని మెడల్స్ ఎక్కువ ఇండియా తరపున పార్టిసిపేట్ చేసి గెలుచుకోవాలని అనుకుంటున్నాను.
నేను రాధా అండి, జెస్సీ రాజ్ వాళ్ళ మదర్ని. నా పాప రోలర్ స్కేటింగ్లో గత 4 ఇయర్స్ నుంచి నేషనల్ మెడల్ విన్ అవుతూ వస్తుంది అండ్ ఇంటర్నేషనల్ మెడల్ కూడా తను తీసుకుంది. అండ్ ఈ స్పోర్ట్ని తను చిన్న ఫిఫ్త్ క్లాస్ నుంచి టేకప్ చేసిందండి. చేసినప్పటి నుంచి స్టార్టింగ్ ఇయర్ నుంచే తను చాలా మంచిగా కృషి చేసి స్టార్టింగ్ ఇయర్ నుంచి తను నేషనల్ మెడల్ అచీవ్ చేసుకుంటూ వచ్చింది. దీనికోసం తనకి ప్రత్యేకించి మేము ట్రైనింగ్ వైజాగ్లో ఇప్పిస్తున్నాము. మేము విజయవాడలో ఉంటాము. అండ్ మోరోవర్ ఏంటంటే ఆ ట్రైనింగ్కి అంటే కొంచెం డిఫికల్టీస్ చాలా ఉంటాయి. అయినా సరే పాప మంచిగా అన్నీ నేర్చుకుని సాధించడానికి చాలా కష్టపడుతూ ఉంటుంది. పర్టికులర్లీ స్కేటింగ్ క్రీడనే ఎంచుకోవడం అనేది ఏం లేదండి. ఏదో పాప ఏది నేర్పించుకున్నా బెటర్గా ఉంటుందని మాకు నియర్ బై అక్కడ విజయవాడలో అవైలబుల్గా ఉన్నారు కోచ్. మాకు తెలిసిన కోచ్ల ద్వారా తెలుసుకుని నేర్పించామండి. అంతే. స్టేట్ పర్టికులర్లీ అండ్ మాకు మంగళగిరి నుంచి నారా లోకేష్ గారు కానీ, స్పోర్ట్స్ మినిస్టర్ గారు కానీ అండ్ శాప్ చైర్మన్ గారు, వీళ్ళందరూ మాకు కూడా ఎంతో జెస్సీని ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళందరికీ మేము ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాం. మన స్టేట్ తరపు నుంచి ఫస్ట్ సీఎం గారు తను ట్వీట్ చేశారు, జెస్సీకి మన రాష్ట్రం పాపకి మనకి మెడల్ వచ్చిందని ఫస్ట్ ట్వీట్ చేశారు. మన సీఎం గారు ట్వీట్ చేశాకే ఇంకా ఎక్కువ మందికి మన అంటే almost state, entire state and national వైజ్గా కూడా పాపగా ఇలా విజయం వచ్చిందనే విషయం మాత్రము సార్ వల్లనే జరిగిందండి. అండ్ మేము మంగళగిరిలో ఉంటాం కాబట్టి ప్రత్యేకించి లోకేష్ గారు, మంత్రి లోకేష్ గారు పిలిపించి, తనే అపాయింట్మెంట్ ఇచ్చి పిలిపించి తను ప్రత్యేకించి అభినందించి, ఇంకా తనకి ఏదైనా క్రీడలకు ఏమి కావాలో అన్ని దగ్గరుండి అడుగుతారు. చెల్లి అని అడిగి ఏం కావాలి, నువ్వు ఎలా చేసుకుంటున్నావు, నేర్చుకుంటున్నావు, మంచిగా డైట్ అన్న మంచిగా ఫాలో అయ్యి ఫిట్నెస్ మెయింటైన్ చేసుకుంటూ మంచిగా చేయాలని యాజ్ ఫ్రెండ్లీగా చెప్తూ ఉంటారు తనకని. శాప్ చైర్మన్ గారు పిలిచి అభినందించారు, ఎంతో ప్రోత్సహిస్తాను నీకంటే ఈ క్రీడలో నీకు ఏం కావాలో నాకు అడుగు, నేను అన్ని అందిస్తూ ఉంటాను, నువ్వు ముందుకు వెళ్ళడమే మాకు కావాలి అని చెప్పారు రవినాయుడు గారు. And specially very thanks to sports minister Ramakrishna గారు.